పెద్దపల్లి పట్టణంలోని శ్రీ కట్ట మైసమ్మ తల్లి దేవాలయానికి పెద్దపల్లి మార్వాడి 7 స్టార్ సభ్యులు సీసీ కెమెరా బహూకరించారు. ఆలయానికి సీసీ కెమెరా బహూకరించిన మార్వాడి 7 స్టార్ సభ్యులకు ఆలయ కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. పెద్దపల్లి పట్టణంలోని శ్రీ కట్ట మైసమ్మ తల్లి దేవాలయానికి మంగళవారం పెద్దపల్లి మార్వాడి 7 స్టార్ సభ్యులు సీసీ కెమెరా బహూకరించారు. ఈ సందర్భంగా మార్వాడి 7 స్టార్ సభ్యుడు విష్ణు ప్రకాష్ మాలాని మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలోని శ్రీ కట్ట మైసమ్మ తల్లి దేవాలయంలో భద్రత మరింత పెంచేందుకు సీసీ కెమెరా ఏర్పాటు చేయాలని మిత్రుడు భీమోజు సురేందర్ కోరడంతో ఈ రోజు శ్రీ కట్ట మైసమ్మ తల్లి దేవాలయంలో సీసీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
మన పెద్దపల్లి పట్టణంలోని ట్యాంక్ బండ్ దగ్గర కట్ట మైసమ్మ తల్లి ఆలయంలో ఈరోజు సీసీటీవీ ఏర్పాటు చేయడమైనది. భీమోజీ సురేందర్ గారు మా 7 స్టార్ సభ్యులను ఇక్కడ ఆలయంలో భద్రతను మరింత బలోపేతం చేయడానికి మీరు సీసీటీవీ ఏర్పాటు చేయాలని మాకు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము ఈరోజు ఈ సీసీటీవీ ఇన్స్టాల్ చేయడం అయింది. మన పెద్దపల్లి దాతలకు ఇట్టి ఆలయం మరింత అభివృద్ధి చేయడానికి దాతలు ముందుకు రావాలని కోరుచున్నాము.
ఆలయ కమిటీ సభ్యుడు బొడ్డుపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీ కట్ట మైసమ్మ తల్లి దేవాలయానికి సీసీ కెమెరా బహుకరించిన మార్వాడి 7 స్టార్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. శ్రీ కట్ట మైసమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నారు.
పెద్దపల్లి పట్టణంలోని మినీ ట్యాంక్ బండ్ ఎల్లమ్మ చెరువు సమీపంలో నూతనంగా నిర్మాణం చేసిన శ్రీ కట్టమైసమ్మ ఆలయానికి పెద్దపల్లి పట్టణానికి సంబంధించిన మరి మార్వాడి సమాజ్ 7 స్టార్ యూత్ సభ్యులు అటువంటి నా మిత్రుడు భీమోజు సురేందర్ గారు వారి మిత్రులైనటువంటి 7 స్టార్ సభ్యులతో సంప్రదించి వారి వినయ్ గారితో మాట్లాడి చెప్పంగానే మరి 2 రోజులలో మరి సీసీ కెమెరాను ఆలయానికి మరి బహుకరించడం కూడా మా ఆలయ కమిటీ పక్షాన కూడా 7 స్టార్ సభ్యులందరూ కూడా కృతజ్ఞతలు అభినందనలు తెలుస్తున్నాం. ఎందుకంటే కట్టమైసమ్మ తల్లి ఆశీస్సులు కూడా వారికి ఉండాలని చెప్పి మరి మార్వాడి సమాజం అంటేనే మరి పెద్దపల్లి పట్టణంలో ఒక మంచి గౌరవమైన సమాజం. వారు కూడా వ్యాపార రంగంలో ముందుంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా సమాజంలో సామాజిక సేవ చేయాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో ముందుకు రావడం కూడా నిజంగా మేము అభినందిస్తున్నాం. మరి ఏదైతే ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు కూడా మనకు లేని మనలో తెలియని కూడా సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తాయి. ఈ రోజు కూడా మనం ఎంత సంపాదించిన ముఖ్యంగా కాదు, కొంతవరకు కూడా మన సామాజిక సేవలో ముందుండాలని చెప్పి కూడా ముందుకు రావడం కూడా వాళ్ళందరినీ కూడా మేము అభినందిస్తున్నాం. మరి కట్టమైసమ్మ తల్లి అంటేనే ఈ ప్రాంత ప్రజలకు కూడా ఎనలేని ప్రేమ అనురాగాలు ఆశీస్సులు ఉంటాయని చెప్పి అందరి నమ్మకం. ఇక్కడ మినీ ట్యాంక్ బండ్ అయిన తర్వాత కూడా నిత్యం మరి పొద్దున కానీ సాయంత్రం కానీ వాకర్స్ కానీ ఇతరత్ర మరి ఇక్కడ వచ్చి కూడా సాయంత్రం పూట ఆహ్లాదకరమైన చెట్లు ఉన్నాయి, మంచి ప్రకృతి సౌందర్యమైన చెరువు ఉన్నది. ఇక్కడ చాలామంది కూడా మరి వాకర్స్ వస్తారు, తర్వాత ఇక్కడ ప్రజలు వస్తారు, వచ్చి గంటల కొద్దీ కూడా కూర్చుండి కూడా చల్లటి గాలి స్వీకరిస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా రావాలని చెప్పి, ఎందుకంటే ఇక్కడ భద్రతా లోపాలు కూడా ఎలాంటి ఉండొద్దని చెప్పి కూడా ఆలయం లోపల కట్టమైసమ్మ ఇక్కడ అత్యాధునికమైన సీసీ కెమెరాను కూడా అలా వాళ్ళు మాకు బహుకరించారు. ఈ సీసీ కెమెరా కూడా చుట్టూ కూడా దానికి దాని చుట్టూ రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. దాంతో పాటు కూడా అక్కడ వాయిస్ రికార్డ్ అవుతుంది. ఎవరు వస్తారు పోతారు కూడా ఫోటోలు కూడా తీస్తారు. కాబట్టి అత్యాధునికమైన సీసీ కెమెరా అందించినందుకు కూడా మరొక్కసారి మా ఆలయ మా కమిటీ పక్షాన కూడా అభినందిస్తున్నాం. మా కమిటీ పక్షాల సభ్యులైనటువంటి నా మిత్రుడు మరి గండు రంగన్న గారు, మరి గుడికాంత శ్రీనివాస్ గారు, అదేవిధంగా మరి కొత్తపల్లి మొయిలి గారు, మేము అందరం కూడా మార్వాడి సమాజానికి అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు గండు రంగయ్య, భీమోజు సురేందర్, భూతగడ్డ సంపత్, గుడికందుల శ్రీనివాస్, ఎలబోతారం మొగిలి, మార్వాడి సెవెన్ స్టార్ సభ్యులు పాల్గొన్నారు.